ప్రస్తుతం పూర్వం మాదిరిగా ఎవ్వరూ శ్రాద్ధపక్షము మొదలగునవి చేయడం లేదు. అలాగే సాధన కూడా చెయ్యరు. దీనివలన చాలామందికి అసంతృప్త పూర్వీకుల నుండి ఇబ్బందులు కలుగుతాయి. ఉదాహరణకు వివాహము జరగకుండుట, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవుట, గర్భధారణ జరగకపోవుట, గర్భస్రావం జరుగుట, పిల్లలు మతిమందులుగా లేక వికలాంగులుగా పుట్టుట, పిల్లలు చిన్న వయస్సులోనే మరణించుట. ఇటువంటి ఇబ్బందుల నుండి రక్షణ పొందేందుకు దత్తాత్రేయుడి నామజపం చేయడం వలన ప్రయోజనం చేకూరుతుంది. ఇప్పుడు
అసంతృప్త పూర్వీకుల నుండి జరిగే ఇబ్బందుల తీవ్రత మరియు పరిహారోపాయములు. శ్రీ గురుదేవ దత్త నామజపం యొక్క ప్రమాణము. ఎటువంటి ఇబ్బందులు లేనట్లయితే తరువాతి కాలంలో ఇబ్బందులు కలుగకుండుటకు లేక మంద ప్రకారమైన ఇబ్బందులు ఉన్నట్లయితే ప్రతిరోజు ఒకటి నుండి రెండు గంటల కాలం శ్రీ గురుదేవ దత్త ఈ నామజపం చేయండి. మధ్యమ ఇబ్బందులు ఉన్నట్లయితే ప్రతిరోజు రెండు నుండి నాలుగు గంటల కాలం శ్రీ గురుదేవ దత్త నామజపం చేయండి. తీవ్ర ఇబ్బందులు ఉన్నట్లయితే ప్రతిరోజు నాలుగు నుండి ఆరు గంటల కాలం నామజపం చేయండి.
పూర్వీకుల తీవ్ర ఇబ్బందులున్నవారు దత్తాత్రేయుడి నామజపం చేయడంతో పాటు ఏదైనా ఒక జ్యోతిర్లింగమున్న స్థలానికి వెళ్ళి అక్కడ నారాయణ బలి, నాగబలి, కాలసర్పశాంతి, త్రిపిండి శ్రాద్ధము వంటి విధులను చేయవలెను. దీనితో పాటు ఏదైనా ఒక దత్తక్షేత్రానికి వెళ్ళి సాధన చేయవలెను. అలాగే సంత మహనీయుల సేవ చేసి వారి కృపను సంపాదించవలెను.